మరి ఈ విటమిన్-డికి ఏంటి మార్గం? అన్నిటికీ విటమిన్-డి అంటున్నారు కదా అనుకుంటారేమో. విటమిన్-డి మీ బాడీ అబ్జర్వ్ చేసుకోవాలి, మీకు కాల్షియం బాగా ఉండాలి అని అంటే ఫస్ట్ వన్ వచ్చేసి న్యాచురల్గా మీరు ఎర్లీ మార్నింగ్ 15 to 30 minutes సన్కి expose అవ్వడం. అండ్ ఆ సన్ రైజెస్లో మీరు మాస్క్ పెట్టుకోవడాలు అండ్ లైక్ ఏమైనా కొంతమంది చేస్తూ ఉంటారు, క్రీమ్స్ అప్లై చేసుకుంటూ ఉంటారు. సో అవన్నీ ఏం కాకుండా న్యాచురల్గా ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్లో మీకు స్కిన్ డ్యామేజ్ ఏం అవ్వదు. అండ్ మీ స్కిన్లో ఉండే సెల్స్ కానీ మీ బాడీకి వచ్చే ఆ స్వెట్ కానీ అదంతా కూడా చాలా హెల్దీ ఉంటుంది. మీకు ఏమవుతుంది అంటే ఆ ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్లో మనకి విటమిన్-డి బాగా అబ్జర్వ్ అవుతుంది. అండ్ దానితో పాటు మన స్కిన్ పైన మనకి లైక్ సూక్ష్మ రంధ్రాలు అని ఉంటాయి, స్మాల్ హోల్స్ అని. సో వాటిలో నుంచి ఏంటి అంటే బ్యాడ్ సెల్స్, కొన్ని డెడ్ సెల్స్, కొన్ని వేస్ట్ సెల్స్ అవన్నీ ఇక్కడ మనకి ఇక్కడ కూరుకుపోయినట్లుగా ఉంటాయి. సో అవన్నీ ఇలాగా మీరు సన్లో ఉండడం వల్ల మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటాయి చెమట రూపంలో. అప్పుడు మీ స్కిన్ అనేది గ్లోగా ఉంటుంది. అండ్ మీ స్కిన్ ఏంటంటే కొంత కొల్లాజెన్ని కూడా లోపల అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది మీరు తీసుకునే ఫుడ్లో. సో ఇలాగ చేస్తూ ఉండాలి.